హాయ్ అండి, లైనింగ్ బ్లౌజ్ని ఈజీగా త్వరగా ఎలా కుట్టాలో మీకు సింపుల్గా చూపించబోతున్నాను. మనం చాలా తక్కువ టైంలోనే బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇలాగా మనం ముందుగా కట్ చేసుకున్న ఈ బ్లౌజ్ పీస్ని ఇలా తీసేసుకోవాలి. వేస్ట్ పీసులు అన్నీ కూడా పక్కన పెట్టేసుకొని ఫస్ట్ మనం షేప్ బెల్ట్లు అయితే రెడీ చేసుకుందామండి. షేప్ బెల్ట్లు రెడీ చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అనేది త్వరగా కుట్టుకోవచ్చు అనమాట. ఈ షేప్ బెల్ట్లు రెడీ చేయడానికి ముందుగా బ్లౌజు పీస్లోని ఒరిజినల్ క్లాత్, అలాగే లైనింగ్ క్లాత్, అదేవిధంగా వేస్ట్ క్లాత్ వేరేది ఏదైనా కూడా ఒకటి తీసుకోండి. వేరే క్లాత్ అనమాట, వేస్ట్ క్లాత్ అంటూ పనికిరాంది కాదండి. ఇలా ఒక క్లాత్ అయితే తీసేసుకొని ముందు ఈ విధంగా పెట్టేసుకొని బ్లౌజ్ పీస్లోని క్లాత్ని ఇలా పై వైపున పెట్టేసుకొని స్ట్రైట్గా ఇలాగా
ఒక కుట్టు వేసేసుకోవాలి. అలాగే రెండవ షేప్ బెల్ట్ కూడా సేమ్ ఇదే విధంగా పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఈ విధంగా కుట్టు వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా క్లాత్ని పక్కకు జరుపుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా రెండవది కూడా ఇలాగే కుట్టు అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా కుట్టు వేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఆది బ్లౌజ్లోని ఈ షేప్ బెల్ట్ ఎంత కొలతున్నదో ఈ విధంగా చూసుకోవాలండి. ఫస్ట్ స్టార్టింగు, తర్వాత మిడిల్లో, అలాగే చివరి వైపున ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఈ మార్కింగ్ అన్నిటిని కూడా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న ఈ షేప్ బెల్ట్ని ఇలా మనం రెడీ చేసుకున్న రెండవ పీస్ మీద ఈ విధంగా పెట్టేసుకొని సేమ్ రెండు ఒకే లెంత్లో వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చిన్న కటింగ్ అయితే ఇచ్చుకున్నాం కదా, అది మనకి ఉక్సులు పట్టి వేస్తాం కదా, అటు సైడ్ రావడానికి మనకి గుర్తు కోసం అనమాట. ఇప్పుడు మెయిన్ క్లాత్ని అలాగే లైనింగ్ క్లాత్ని రెండింటినీ కూడా ఇలా తీసేసుకొని ఇలా పెట్టేసుకొని స్ట్రైట్గా ఇలా ముడతలు అనేవి ఏవి లేకుండా చూసుకుంటూ లైనింగ్ని అయితే అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ క్లాత్ని చుట్టూ కూడా నీట్గా అటాచ్ చేసుకోవాలి.
చూడండి, సేమ్ మనకి ఫ్రంట్లు కూడా సేమ్ ఇదే విధంగానే అటాచ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చుట్టూ కూడా కుట్టు అయితే వేసేసుకోవాలి. ఎక్కడ ముడతలు అనేవి రాకూడదు. నీట్గా మనం ఈ లైనింగ్ని ఎంత నీట్గా అటాచ్ చేసుకుంటే మనకి బ్లౌజ్ కూడా అంత నీట్గా వస్తుందండి. లైనింగ్ అటాచ్ చేసేటప్పుడు మనం సరిగా చేయకపోతే ముడతలు వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ అంతా కూడా ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే నేను కింద వైపున పట్టీ కోసం కటింగ్లోనే 1.5 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. సపరేట్గా వేరే క్లాత్ని వేయకుండా దాన్నే ఫోల్డింగ్ చేయడానికి కోసం అనమాట. ఇప్పుడు ఫ్రంట్లో ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఆ మార్కింగ్ అనేది పై వైపుకి వచ్చేలాగా పెట్టుకుంటే మనకి ఉల్టా సీదా అనేది లేకుండా వస్తాయండి. అందుకోసం ఇలాగా మార్కింగ్ అయితే చేసేసుకున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుందండి. ఒక్కొక్కసారి మనం ఇలా అటాచ్ చేసేటప్పుడు రెండు కూడా షేప్ పట్టీలు ఇలా ఫ్రంట్ పార్ట్లు ఒక సైడ్కే వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇలా ఒక మార్కింగ్ అయితే వేసుకున్నామంటే మనకి ఎక్కడ కన్ఫ్యూజ్ అనేది లేకుండా కుట్టు వేసేసుకోవచ్చు అనమాట. మనకి ఎప్పుడైతే ముడతలు లేకుండా లైనింగ్ అనేది అటాచ్ చేస్తామో అప్పుడే మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా అంత నీట్గా వస్తుందన్నమాట. మనం లైనింగ్ అటాచ్ చేసేటప్పుడే కనుక కొంచెం ముడతలు ముడతలుగా కనుక అటాచ్ చేసేసామంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు బాగోదండి. ఎక్కడ చూసినా ముడతలు ముడతలుగా అలా ఉంటుందన్నమాట. అందుకోసం లైనింగ్ని అటాచ్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఎక్కడ ముడతలు రాకుండా చూసుకోవాలి. మెయిన్ లైనింగ్ జాకెట్లో జాగ్రత్తగా చూసుకోవాల్సింది అదేనండి. మనకి ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది మనం కరెక్ట్గా కనుక లైనింగ్ అనేది నీట్గా అటాచ్ చేసామంటే కనుక. ఇలా అటాచ్ చేసిన తర్వాత చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసిన తర్వాత చూడండి, రెండు కూడా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం డాట్స్ అనేది వేసుకోవాలి. ఈ డాట్స్ వేసుకునేటప్పుడు ఇలా మధ్యలో మనం వేసేది ఇలా సెంటర్కి ఫోల్డింగ్ చేసుకొని వేసేసుకొని ఇలా చంక రౌండ్ కరెక్ట్గా తిరిగే దగ్గర కనుక ఇలా వేసుకున్నామంటే మనకి షేప్ అనేది బాగా వస్తుందన్నమాట.
వీడియోలో చూపిస్తున్న విధంగా డాట్స్ అయితే ఈ విధంగా వేసుకోండి. ఇలా డాట్స్ వేసేసుకొని ఫ్రంట్ పార్ట్లు అనేది రెడీ చేసుకోవాలి. ఈ విధంగా రెండు ఫ్రంట్ పార్ట్లు రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం షేపు బెల్ట్లు అనేది రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీనికి పెట్టేసుకొని ఈ విధంగా అటాచ్ అయితే చేసేసుకోవాలి. రెండు కుట్లు అయితే వేసుకోవాలండి. ఇలాగా షేప్ బెల్ట్లు అటాచ్ చేసేటప్పుడు కొంచెం గట్టిగా ఉంటుంది. ఒక్క కుట్టు అయితే అస్సలు వేయకూడదు, ఖచ్చితంగా రెండు కుట్లు అనేది గ్యారంటీగా వేయాలి. ఈ విధంగా పెట్టేసుకొని రెండు షేప్ బెల్ట్లు మనం రెడీ చేసుకున్నామంటే ఆల్మోస్ట్ సగం బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయినట్టు. ఈ ఫ్రంట్ పార్ట్ అయిపోయిన తర్వాత ఇంకా మిగతా సగమే ఉంటుందన్నమాట బ్లౌజ్ కుట్టడం అనేది. ఇప్పుడు మనం రెండు జాయింట్ అయితే చేసిన తర్వాత ఇప్పుడు కాజాల పట్టీ అనేది వేస్తున్నాను. ఈ కాజాల పట్టీ కోసం ఒక క్లాత్ని ఈ విధంగా తీసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టిచ్ పక్కనే ఒక పాదం ఇంచు ఖర్చుతోటి మరొక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు కాజాలు పట్టి వేసుకున్నాం కదా, ఇప్పుడు ఉక్సులు పట్టి అనేది ఏ విధంగా వేయాలో చూడండి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ అనేది ఈ విధంగా తీసేసుకొని ఇలాగా పెట్టేసుకొని డబుల్ ఫోల్డింగ్ మీద అయితే నేను లైనింగ్ అనేది పెడుతున్నానండి. మనకి ఈ సెంటర్లో మనం డాట్ వేస్తాం కదా, అక్కడ ఒక చిన్న ఫోల్డింగ్ అనేది ఇలా చేసుకోవాలి ఉక్సులు పట్టి వేసేటప్పుడు. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఉక్సులు పట్టి అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా ఉక్సులు పట్టి వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, రెండు ఫ్రంట్ పార్ట్లు అనేది రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోండి. ఇలా మార్క్ చేసుకోవడం వల్ల మనకి కరెక్ట్గా రెండు హ్యాండ్లు అనేది లోతు తీస్తున్న ఈ రెండు కూడా ఒక సైడ్కి రాకుండా నీట్గా వస్తుందన్నమాట. మనం హ్యాండ్కి ఒక సైడు లోతు అనేది తీస్తాం కదా, అవి ఒక్కొక్కసారి మనకి రెండు ఒక సైడ్కే వచ్చేస్తాయి అన్నమాట. మనకి ఒకటి ఇలా వచ్చినప్పుడు ఇంకోటి ఆపోజిట్లో రావాలి కదా, అలాంటి తేడాలు ఏమి రాకుండా ఉండాలి అంటే ఇలాగ లైనింగ్కి ఇలా మార్క్ చేసుకున్నారంటే కనుక ఈ మార్కింగ్ అనేది ఇలా మనకి పై వైపుకి ఈ విధంగా వచ్చేలాగా పెట్టేసుకున్నామంటే మనకి హ్యాండ్ అనేది ఎక్కడా కూడా రాంగ్ రాకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా లైనింగ్ అనేది అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. మనం ఇంట్లో ఉండి ఈజీగా ఒక అరగంట లేదంటే ఒక ముప్పావు గంట కష్టపడ్డామంటే కనుక ఈజీగా మనం ఇంట్లో కూర్చొని ఎంతో కొంత మనీ అయితే సంపాదించవచ్చు. ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ అంతా కూడా కట్ చేసుకున్నాక పై వైపున ఒక పావు ఇంచు ఖర్చుతోటి ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే మనం హెమ్మింగ్ కోసం ముందుగానే కటింగ్ చేసేటప్పుడు నేను 1 ఇంచ్ క్లాత్ అనేది ఎక్స్ట్రా వదిలేసుకొని మార్కింగ్ కటింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు అన్నీ అటాచ్ చేయడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని రెడీ చేసుకున్న ఈ ఫ్రంట్ పార్ట్లని ఈ విధంగా పెట్టేసుకొని షోల్డర్లు జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలా షోల్డర్ అనేది జాయింట్ చేసుకొని ఇలా రెండేసి కుట్లు అనేది వేసుకోవాలండి. ఎక్కడ మనం జాయింట్ చేసేటప్పుడు కూడా 2 కుట్లు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని మనం ఇప్పుడు హ్యాండ్స్ అనేది ఇలా సెంటర్ పాయింట్కి మనం కటింగ్ అయితే ఇచ్చుకుంటాం కదా, అలా షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఈ హ్యాండ్ మిడిల్ పార్ట్ ఈ విధంగా పెట్టేసుకొని హ్యాండ్ జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఇలా మిడిల్లో పెట్టుకొని చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి హ్యాండు కరెక్ట్గా సెంటర్లోకి వస్తుందన్నమాట. ఈ విధంగా పెట్టేసుకొని దీనిపైన ఇంకో కుట్టు ఈ విధంగా వేసేసుకోవాలి. మిగిలిన సగం పార్ట్ కూడా ఈ విధంగానే పెట్టేసుకొని మనకి ఎక్కడ హ్యాండ్ అనేది లాగినట్టు లేకుండా నీట్గా ఈ విధంగా కుట్టు అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, ఇంత నీట్గా అయితే మనం హ్యాండ్ అనేది ఈ విధంగా కుట్టు వేసేసుకోవాలి. ఇదే విధంగా రెండవ హ్యాండ్ కూడా సేమ్ మనం ఫస్ట్ది ఏ విధంగా అయితే కుట్టు వేసుకున్నామో అదే విధంగా ఇలా మిడిల్లో పెట్టేసుకోవాలండి. షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి హ్యాండు సెంటర్ మార్కింగ్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని రెండు హ్యాండ్లు కూడా ఈ విధంగా కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు మనం
మెడ పీసు వేసుకోవాలండి. ఈ మెడ పీస్ కోసం ఇలాగా మిగిలిన క్లాత్లోని లైనింగ్ మిగులుతుంది కదా, దాంట్లో ఇలాగా క్రాస్గా ఉండేలాగా ఒక 1 ఇంచు వెడల్పుతోటి ఇలాగా మెడ పీసులన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని పీసుల్ని జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టేసుకొని అన్ని పీసుల్ని జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసిన తర్వాత ఇలా నీట్గా ఖర్చు అనేది ఎక్కువ లేకుండా ఇలాగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం బ్లౌజ్ని తీసేసుకొని కాజాల పట్టి వైపు నుంచి చూడండి, ఇలా మనం కాజాల పట్టి వేస్తాం కదా, అక్కడి నుంచి ఈ మెడ పీస్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని ఇలా మెడ చుట్టూ కూడా సేమ్ ఇలాగే పెట్టుకుంటూ నీట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఖర్చు అనేది ఒక పాదం ఇంచి ఖర్చు ఉంటే సరిపోతుందండి. ఇలాగ నీట్గా మెడ పీస్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని చూడండి, మనం కుట్టిన ఈ ఖర్చు అనేది కనిపించకుండా ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసేసుకొని ఇలా కుట్టు అయితే వేసేసుకోవాలి. చూడండి, మొత్తం నెక్ చుట్టూ కూడా ఇదే విధంగా కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదండి, మెడ పీస్ వేసిన తర్వాత ఇది నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసేటప్పుడు ఒక్కోసారి మనకి బ్లౌజ్ అనేది కూడా కట్ అవుతుంది. జాగ్రత్తగా ఎక్కడ కట్ అవ్వకుండా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కుట్టడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మనం బ్లౌజ్కి సైడ్ లైన్ అనేది కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్టు, అలాగే ఫ్రంట్ పార్ట్లు కూడా ఈ విధంగా కొలత అయితే తీసేసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఆ మార్కింగ్ ఈ విధంగా చేసేసుకొని మనం హ్యాండ్కి ఒక 1 ఇంచు ఎక్స్ట్రా అనేది వదిలేసుకున్నాను నేను కటింగ్ చేసేటప్పుడు. కాబట్టి ఈ విధంగా ఆ ఎక్స్ట్రా క్లాత్ని ఫోల్డింగ్ అయితే చేసేసుకొని హ్యాండ్ లూజ్ అనేది చూసుకొని కుట్టు అయితే వేసుకోవాలి. ఆది బ్లౌజు తీసుకొని ఇప్పుడు హ్యాండ్ లూజు ఎంత ఉందో చూడండి, పొడవు అలాగే లూజు సరిపోయిందో లేదో చూసుకొని ఒకసారి హ్యాండ్ లూజు ఎంత ఉందో ఇలాగ చూసేసుకొని ఒక కుట్టు అయితే ఇలాగ వేసేసుకోవాలండి. ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు చంక లూజు కూడా ఒకసారి షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా పెట్టేసుకొని చంక లూజు కూడా చూసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా నేను లైనింగ్నే ఎక్స్ట్రా తీసుకున్నానని చెప్పాను కదా బ్యాక్ పార్ట్లో, ఆ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసేసుకొని కుట్టు అయితే వేసుకున్నాను. మనం అదేవిధంగా దాని పక్కన ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి ఈ విధంగా 2-3 కుట్లు అనేది ఇలా వేసేసుకోవాలి. మనకు కొంచెం టైట్ అయినా విప్పుకోవడానికి ఉంటాయి కదా, ఈ విధంగా వేసేసుకోవాలి. సేమ్ అదేవిధంగా ఇటు సైడ్ కూడా హ్యాండ్ అనేది ఈ విధంగా 1 ఇంచ్ ఎక్స్ట్రా అనేది ఫోల్డింగ్ చేసుకొని ఆది బ్లౌజ్కి ఎంత లూజ్ ఉందో చూసుకున్నాం కదా. అలాగే ఫస్ట్ మనం ఒక హ్యాండ్ అయితే కుట్టాం కదా, ఆ హ్యాండ్ని బట్టి ఈ హ్యాండ్కి కూడా లూజ్ అనేది ఈ విధంగా చూసేసుకొని ఇలాగ కుట్టు అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా మనం ఇంట్లోనే ఈజీగా బ్లౌజులు అనేది సింపుల్గానే కుట్టుకుంటూ డబ్బులు అనేది సంపాదించవచ్చు అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. 1కి 2 సార్లు కనుక కుట్టారంటే మీకు ఆటోమేటిక్గా వస్తుందండి. బాగా నేర్చుకున్నాక మీకు అది అంత కష్టంగా కూడా ఏమి ఉండదు. ఈ విధంగా కుట్లు వేసేసిన తర్వాత మనకి ఇలాగా బ్యాక్ డాట్స్ వేసుకుంటాం కదా, ఆ డాట్స్ అనేది వేసేసుకోవాలి. అలా మనకి నెక్ మిడిల్ పాయింట్ నుంచి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నామంటే డాట్స్ వేయడానికి కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా చూడండి, ఎంతో ఈజీగా మనం లైనింగ్ బ్లౌజ్ అనేది ఈ విధంగా కుట్టేసుకొని ఈజీగా డబ్బులు అనేది సంపాదించవచ్చండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంట్లోనే మనం ఎక్కడికి వెళ్ళకుండా కూడా డబ్బులు అనేది సంపాదించవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందనే వారికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.